ప్రియ దేవుని బిడ్డలారా, మన వాక్య భాగం యోబు గ్రంథం 3వ అధ్యాయం వినబోతున్నాము. ఈ అధ్యాయంలో యోబు మొదటి ఉపన్యాసం. ఇప్పటినుంచి ఉపన్యాసాలే మనకు వినపడతాయి. యోబు మీద ఎన్నెన్నో పరీక్షలు ప్రయోగించబడుతున్నాయి. యోబును సైతాను బాధిస్తున్నాడంటే ఈ విషయంలో యోబు మానవతకు దృష్టాంతంగా మనకు చరిత్రలో గోచరిస్తున్నాడు. మానవతపై, దేవునిపై కూడా సైతాను అపనిందలు ప్రచారం చేస్తున్నాడు. అందుకే అతనికి అపవాది అని, నిందల పిశాచం అని పేరు. అబద్ధాలకు జనకుడు అని అతనికి మరో బిరుదు. సైతాను దైవదూషకుడు. ఈ సైతాను ఒకప్పుడు దేవుడు అభిషేకించిన ప్రధాన దూత. పతనమై సైతాను అయ్యాడు. దేవదూతలు మేధోజీవులు. సైతాను వచ్చి యోబును, అతని కుటుంబాన్ని, అతని ఆస్తిపాస్తులను ధ్వంసం చేశాడు. మనమంతా మానవ పాపులం. మనల్ని ఉన్నపాటున దేవుడు పరలోకానికి తీసుకువెళ్లడం అసాధ్యం. ఇక్కడి మనుషులను ఆ పళాన పరలోకానికి రవాణా చేస్తే అది మరో పాప ప్రపంచమవుతుంది. అందుకని యేసు ప్రభు యోహాను సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో నికోదేము అనే పండితునితో అన్నాడు, నీవు కొత్తగా జన్మిస్తేనే కాని పరలోకాన్ని చూడలేవు, అందులో ప్రవేశించలేవు. మానవులందరూ అక్షరాలా పాపులే. చాలామంది పుట్టింది మొదలుకొని చచ్చే వరకు పాపులై చివరికి భయంకరమైన నరకంలో పడిపోతున్నారు. ప్రసంగి 7వ అధ్యాయం 29వ వచనం అంటున్నాడు, ఇది ఒకటి మాత్రము నేను కనుగొన్నాను, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించాడు, గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. సైతాను ఒక దుష్ట కార్యక్రమం ప్రవేశపెట్టాడు. మనిషిని పీడించి అతన్ని పలువిధాల ఒత్తిడికి గురిచేసి అతనికి మేధోక్షాళన చేసి నరకంలోకి పడనెట్టడమే సైతాను చేసే పని. అందుకే దేవుడు తన బిడ్డల చుట్టూ ఒక కంచె వేశాడు. అలాగే దేవుడు యోబు చుట్టూ కంచె వేశాడు. ఆ కంచెను విరగ్గొట్టి సైతాను యోబు జీవితంలో ప్రవేశించి అతనికి కలిగినదంతా నాశనం చేశాడు. దేవుడు అతనికి ఒక హద్దు మేరకు అలా చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. బాధ అనే సమస్యకు మూల కారణాలు, పరిష్కారాలు పాత నిబంధనలో పూర్తిగా మనకు లభించవు. అవన్నీ కొత్త నిబంధనలో దొరుకుతాయి. Bible గణిత వాచక పుస్తకం లాంటిది. పాత నిబంధనలో లెక్కలు, సమస్యలు ఉంటాయి. జవాబులు లెక్కల పుస్తకంలో చివరన అనగా కొత్త నిబంధనలో పొందుపరచబడి ఉంటాయి.
పాత నిబంధనలోని నిరీక్షణ కొత్త నిబంధనలో నెరవేరింది. యోబుకు దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షను సైతాను నిర్వహించడం గొప్ప విశేషం. మానవునికి కనీసం కూడు గుడ్డ నీడ ఉండాలి, ఆస్తిపాస్తులు ఉండాలి, క్షేమము భద్రత ఉండాలి. మానవుడు సంఘజీవి. రేపటికి అంటూ ఈ రోజున కొంత కూడబెట్టుకోవటం కూడా మానవ లక్షణం. దేవుడు మానవుడి వినియోగం కోసం ప్రకృతిలో అనేకమైన వనరులు సిద్ధంగా ఉంచాడు. భౌతికమైన ఆశీర్వాదాలు కూడా దేవుడిచ్చినవే. అయితే ఆధ్యాత్మిక శీలం ఉన్న మనుషులెవరూ ఈ భౌతిక ఆశీర్వాదాల మీద మాత్రమే ఆధారపడరు. మానవుడు భౌతికమైన వస్తు ప్రపంచానికి బందీ అయిపోతున్నాడు. అయితే ఇక్కడ యోబును చూడండి. అతని ఆస్తిపాస్తులు, భౌతికమైన వనరులు అన్నీ పూర్తిగా ధ్వంసమైపోయాయి. అన్నీ పోయినా అతడు గట్టి పునాదిపై నిలిచి ఉన్నాడు. అతని ఆధ్యాత్మిక శీలం చెక్కు చెదరలేదు. తల్లిదండ్రులు పిల్లలను ఎత్తుకొని ముద్దాడి మురిసిపోతారు. చిన్నారి పాపలు అమ్మా నాన్న అంటూ వారి చుట్టూరా పొద్దస్తమానము తిరుగుతూ ఉంటారు. ఈ పిల్లలు తాము పెద్దవారై తిరిగి కుటుంబాలుగా ఏర్పడతారు. ఈ విధంగా మానవ కుటుంబం మమతానురాగాలతో సంతోషంగా వర్ధిల్లడం సర్వసాధారణం. అలాంటి యోబు కుటుంబాన్ని సైతాను పూర్తిగా నాశనం చేశాడు. పిల్లలందరూ హతమైపోయారు. యోబుకు 7 కుమారులు, 3 కుమార్తెలు. ఆ తరువాత మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యం. అయితే ఇక్కడ యోబు ఆరోగ్యాన్ని సైతాను పూర్తిగా పాడు చేసి విడిచాడు. అంతేకాదు, తనకు సాటి అయిన సహాయమే భార్య. ఆమెకు కూడా భర్త పట్ల ఏ కోశాన సానుభూతి లేకుండా చేశాడు. సదవగాహన లేదు. శ్రీమతి యోబు తన భర్తను అపార్థం చేసుకున్నది. ఇది ఎంత బాధో చిత్రహింసో అనుభవించిన వారికి తెలుస్తుంది. పైగా యోబు స్నేహితులు కూడా అతణ్ణి ఆదరించటానికి బదులు పుండు మీద కారం చల్లినట్లు తమ ఊకదంపుడు ఉపన్యాసాలతో అతణ్ణి మరీ ఏడిపించారు. స్నేహితుల సహవాసం జలాశయం అనుకున్నాడు. అది ఎండమావులే అని తెలుసుకున్నాడు. సైతాను యోబుకు చేయగలిగినంత కీడు చేశాడు. ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? అతనిలో ప్రవర్తిల్లే ఆధ్యాత్మిక విలువలను కూడా ధ్వంసం చేయడానికి పూనుకున్నాడు. స్నేహితుల ప్రసంగ సారాంశమంతా ఇదే. యోబు నిరాశావాది అయిపోయాడు. అంతకుముందు అతనిలో ఉన్న హుందాతనం, వ్యక్తిత్వం అన్నీ గతించాయి. ఒకడు తన ప్రాణానికి ప్రతిగా ఏమి ఇయ్యగలడు? నేటి యువతలో ఆధ్యాత్మిక విలువలు లోపించిన సంధి లక్షణాలు కానవస్తున్నాయి.
లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనంలో యేసు ప్రభువు ఏమన్నాడు? మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? కాబట్టే christ మీకోసం చనిపోయి అంత గొప్ప వెల చెల్లించాడు. మన కోసం చెల్లించబడిన వెల యేసుక్రీస్తు యొక్క పవిత్ర రక్తం. ఎంతో వెలపెట్టి దేవుడు నిన్ను కొనుక్కున్నప్పుడు నీవు నిష్ప్రయోజకుడివని ఎందుకు అనుకుంటావు? నీలోని ఆధ్యాత్మిక విలువలను సైతాను ముట్టడిస్తున్నాడు, జాగ్రత్త. ఈ సందర్భంలో మరో మాట మీకు చెప్పాలి. దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు నాకు అన్యాయం చేశాడని ఏ వ్యక్తి అనకూడదు. అది దైవదూషణ. విశ్వాసులారా, వింటున్నారా? బైబిలంతా దైవావేశము చేత కలిగిన దేవుని వాక్యమని మనమెన్నడూ మరువలేము. ఆదికాండం 3వ అధ్యాయం 4వ వచనంలో సైతాను ఆదాము హవ్వలతో మీరు పండు తిన్నా చావనే చావరు అన్నాడు. సైతాను మాటలు దైవావేశం వల్ల కలిగినవి కావు. అయితే సైతాను మాటలు ఉన్నవి ఉన్నట్లు రాసిన వారు దైవావేశం చేతనే రాశారు. బైబిలులో ఉన్నదంతా సత్యమే అన్నప్పుడు సైతానీయమైన అసత్యాలేవో అవి కూడా అందులో రాయబడి ఉన్నాయి. బైబిల్లోని అక్షర సత్యమంతా నమ్మదగిందే, అందులో ఏమాత్రమూ సందేహము లేదు. సైతాను మరో దురుద్దేశ్యంతో పనిచేశాడు. యోబుకు దేవుని పట్ల ఉన్న ప్రేమను తొలగించే ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని ప్రేమ నుండి ఒక భక్తుణ్ణి వేరుచేసే సైతానీయ ప్రయత్నమిది. యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనంలో యోబు ఏమన్నాడు? ఆ తరువాత 6వ అధ్యాయం 4వ వచనంలో తిరిగి ఆ యోబే ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని పోయాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్న యోబే తిరిగి ఏమన్నాడు? సర్వశక్తుడైన దేవుని అంబులు నాలోకి చొచ్చాయి, వాటి విషాన్ని నా ఆత్మ పానం చేస్తున్నది. ఏమిటి యోబు ఇలా మాట్లాడుతున్నాడు? ఇది అతని మనస్సుపై సైతానీయ ప్రభావమే కాని మరేమీ కాదు. తిరిగి 9వ అధ్యాయంలో యోబు ఆక్రందన ఉంది. 33వ వచనం, మా ఇద్దరి మీద అనగా నా మీద దేవుని మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. యోబు ప్రశ్నకు జవాబు 1 తిమోతి 2వ అధ్యాయం 5వ వచనంలో ఉంది. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన christ యేసు అనే నరుడు. ప్రియ విశ్వాసి, దేవునికి స్తోత్రం. నీకు దేవునికి మధ్య ఉన్న యేసు ఇంకా నరుడుగానే మనకు మధ్యవర్తిగా ఉన్నాడు.
ప్రియులారా, ఇప్పుడు ఉపన్యాసాలు వినండి. 3వ అధ్యాయం నుండి 37వ అధ్యాయం వరకు అన్నీ ఉపన్యాసాలే. మొదట యోబు మాట్లాడతాడు, తరువాత ఎలీఫజు, అప్పుడు తిరిగి యోబు. ఆ పిమ్మట బిల్దదు మాట్లాడతాడు, యోబు అతనికి ప్రత్యుత్తరమిస్తాడు. ఆ తరువాత జోఫరు మాట్లాడితే యోబు జవాబిస్తాడు. 3 సార్లు వంతుల ప్రకారం వీరు మాట్లాడతారు. అయితే చివరికి జోఫరు మూడో ప్రసంగం చెయ్యనే లేదు. ఇవన్నీ వింటూ ఉంటే ఇదేదో వక్తృత్వ పోటీగా మీకు అనిపించవచ్చు. యోబు స్నేహితులు అతనితో 7 రోజులు కూర్చొని ఉన్నారు. అప్పుడు తన స్నేహితుల సునిశితమైన పరిశీలనకు తట్టుకోలేక యోబే మొదట మాట్లాడసాగాడు. యోబు 3వ అధ్యాయం 1వ వచనం. ఆ తరువాత యోబు మాట్లాడనారంభించి తాను పుట్టిన దినాన్ని శపించాడు. యోబు అన్నాడు, నా తల్లి గర్భద్వారాలను అది మూయనందుకు, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకు నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగబిడ్డ పుట్టాడని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. ఆ దినము అంధకారమగునుగాక. పైనుండి దేవుడు దానిని ఎంచకుండునుగాక. వెలుగు దాని మీద ప్రకాశింపకుండునుగాక. చీకటి గాఢాంధకారము మరల దానిని తమ వద్దకు తీసుకొనుగాక. శ్రోతలు, యోబు ప్రసంగ ధోరణి గమనించారా? నా పుట్టుక పాడుగాను, ఛ నేనసలు ఎందుకు పుట్టాను అంట. ఇది స్వకీయ నింద. ఇలాంటి మాటలు మనలో నుండి కూడా వెలువడడం సహజం. తీవ్రమైన విసుకు, విసర్ధన దీనికి కారణం. మేఘము దానిని కమ్మునుగాక, పగులును కమ్ముకునే అంధకారము దానిని బెదరించునుగాక. సంవత్సరపు దినాలలో నేను ఒకదాన్ని అని అది హర్షింపకుండునుగాక. నా జన్మదినం లెక్కించబడకుండా ఉంటే బాగుండేది. ఉత్సాహధ్వని ఉండకుండునుగాక. అది అశుభదినమని ప్రజలు చెప్పుకొందురుగాక. పాములను ఆడించేవాడు నా జన్మదినాన్ని శపించాలి. సంధ్యా నక్షత్రాలు ఆ వేళలో అంధకారమయమైపోవాలి. పుట్టగానే నేను చచ్చి ఉంటే, గర్భము నుండి బయటికి వస్తూనే ప్రాణం విడిచి ఉంటే ఎంత బాగుండేది. మోకాళ్ల మీద నన్ను ఉంచుకొని నా తల్లి నాకు స్తనాలను కుడిపించిందెందుకు? ప్రియులారా, యోబు తనను తానే శాపనార్థాలు పెట్టుకుంటున్నాడేమిటి? మామూలు మాటలు కావు, కవిత్వంలో తనను తాను తిట్టుకుంటున్నాడు. నా పుట్టుకే శాపగ్రస్తం అంటున్నాడు. పుట్టి పెరిగి ఇంత వయస్సు వచ్చాక నా పుట్టుక పాడుగాను అంటే ఏమి లాభం? తన పుట్టుకను శపించుకున్నంత మాత్రాన అది రద్దవుతుందా? కాదు. తన లోపల ఉన్న నిరాశా నిస్పృహలను ఈ మాటల్లో వ్యక్తం చేస్తున్నాడు. అంటున్నాడు, నేను పుట్టగానే చచ్చి ఉంటే హాయిగా ఉండేది. నా సమాధి మీద స్థూపం కట్టించి ఉండేవారు.
ఆ శాశ్వత నిద్ర నాకెంతో హాయిగా ఉండేది. చరిత్రలో నా పేరు అలా నిలిచిపోయేది. అధిపతులతో ఐశ్వర్యవంతులతో వారి సరసన నిద్రిస్తూ ఉండేవాణ్ణి. 16వ వచనం. అకాల సంభవమై కంటబడక ఉన్న పిండము వంటివాడనై లేకపోయి ఉండేవాణ్ణి గదా. మరణం అందరినీ సమానంగా పడుకోబెడుతుంది, ఏ భేదమూ చూపదు. అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు. బలహీనులై అలసిన వారు విశ్రాంతి చెందుతారు. బంధింపబడిన వారు కార్యనియామకుల శబ్దము వెనక ఏకముగా కూడి విశ్రమిస్తారు. అల్పులేమి ఘనులేమి అందరూ అక్కడ ఉన్నారు. యోబు పాడిన విషాద గీతమిది. ఈ కష్టాల నుండి గట్టెక్కే దారే లేదని వాపోతున్నాడు. చావైనా వచ్చి ఉంటే అక్కడైనా ప్రశాంతంగా ఉండేవాణ్ణి గదా అనుకొని తన పుట్టుకే వ్యర్థం, అనర్థకం అంటూ తనను తాను నిందించుకుంటున్నాడు. చస్తే ఈ బాధలు తప్పేవి గదా. అక్కడ దాసులు తమ యజమానుల వశము నుండి తప్పించుకొని స్వతంత్రులై ఉన్నారు. దుర్దశలో ఉన్నవారికి వెలుగెందుకు? దుఃఖాక్రాంతులకు జీవమెందుకు? వారు చావునే కోరుకుంటారు. దాచబడిన ధనము కొరకైనట్లు దానిని కనుగొనడానికి వారు లోతుగా తవ్వుతున్నారు, గాని అది వారికి దొరకటం లేదు. ఈ బతుకు కంటే చావే మేలనిపించింది. 22వ వచనం. సమాధికి చేరేటప్పుడు వారు హర్షించి బహుగా సంతోషిస్తారు. మరుగుపడిన మార్గము గలవానికి, చుట్టూ దేవుడు కంచెవేసిన వానికి వెలుగెందుకు? భోజనానికి మారుగా నాకు నిట్టూర్పు కలుగుతున్నది. నా మొర్రలు నీళ్లవలే ప్రవహిస్తున్నాయి. 25వ వచనం. ఏది వస్తుందని నేను బహుగా భయపడ్డానో అదే నాకు సంభవిస్తున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వస్తున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు. నాకు శ్రమే సంభవిస్తున్నది. మరణం యోబు దృష్టిలో భూగర్భశాస్త్ర పరిశోధనలాగా కనిపిస్తున్నది. తాను ఎంతో సంపన్నుడు, ఊజు దేశంలో పేరుమోగిన ఐశ్వర్యవంతుడు. అయితే నా మీదికి ఏమి కీడు వస్తుందో అని భయపడ్డాను, చివరికి అదే నా నెత్తిమీదికి వచ్చింది అని వాపోతున్నాడు. ఈ రోజుల్లో ప్రజలలో భవిష్యత్తును గురించిన ఆందోళన ఎక్కువగా ఉంది. ఎవని మనస్సు యేసు ప్రభువు మీద ఆనుకొని ఉంటుందో వానికే పూర్ణశాంతి. ప్రియ సోదరుడా, సోదరి, యోబును అపార్థం చేసుకోకండి. యోబు తన విశ్వాసాన్ని కోల్పోలేదు, బాధలో కలవరిస్తున్నాడంతే. జీవన పాత్రలో అడుగున ఉన్న చేదు మింగుతూ అన్న మాటలివి. ఎందుకు తనకింత శ్రమ రావాలి? కారణమేమిటి? అతనికి ఏమీ పాలుపోవటం లేదు.
యోబు తన స్నేహితులు వింటూ ఉండగా ఈ మాటలు పలుకుతున్నాడు. ఇదొక పాట. ఇందలి పదములన్నీ ఎంతో భావగర్భితమైనవి. యోబు ప్రశ్నలడుగుతున్నాడు. ఈ ప్రశ్నలకు జవాబేమిటి? తనకెందుకు ఈ శ్రమలు వచ్చినట్లు? శ్రమలు శ్రమలు ఎందుకు? ఎందుకివి నాకు రావాలి? యోబు నిస్పృహ అతని విషాద గీతంలో వ్యక్తమవుతున్నది. పాఠం ఇంతటితో సమాప్తం. యెహోవా మిమ్ములను ఆశీర్వదించి కాపాడునుగాక. యేసుక్రీస్తు మీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి కరుణించునుగాక. పరిశుద్ధాత్మ మీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్.